Hello viewers, welcome to Shadow TV. నేను రమ్య. మనం ఇవాళ ఎక్కడున్నామో తెలుసా? నాదర్గుల్లో ఉన్నాం. నాదర్గుల్లో ఎందుకు వచ్చాననుకుంటున్నారు? ఏం లేదండి, ఇక్కడ devi garments అని ఒక పెద్ద మంచి శారీ ఆఫర్స్ ఇచ్చే ఒక మంచి గార్మెంట్స్ ఉంది, అక్కడికి వచ్చాను. సో అదొచ్చేసి మనకి బడంగ్పేట టు nadergul, అంటే nadergul మెయిన్ రోడ్ మీదే ఉందండి. రూట్స్ ప్లే స్కూల్ పైన మీకు కనిపిస్తుంది కదా, రూట్ ప్లే స్కూల్, దానికి దగ్గరలో ఉంది. ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయండి. శ్రావణ మాసం అయిపోయింది అనుకుంటున్నారు కదా, లేదండి, నెక్స్ట్ వినాయక చవితి, దసరా, బోలెడు పండుగలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ ఆఫర్స్ ఇక్కడ పెట్టారట. ఒకసారి చూసొద్దామా? రండి, వచ్చేసేయండి. ఇప్పుడు మనం గార్మెంట్స్ లోపలికి వెళ్ళిపోతున్నాము. రండి, చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి. ఓకేనా? రండి రండి రండి, వచ్చేసేయండి. చూసారు కదండి షాపు. సో షాప్ వచ్చేసి అయితే నాకు అనిపించింది ఇక్కడ ఫుల్ ఫ్యామిలీ ప్యాకేజ్ టైప్లో ఉంది. చిన్న పిల్లల దగ్గర నుంచి చెప్తున్నాగా, న్యూ బార్న్ బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని టైప్స్ ఆఫ్ మనకి డ్రెస్సెస్, శారీస్ అన్ని దొరుకుతాయి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మగవాళ్ళకి కూడా ఉన్నాయండి, మంచిగా షర్ట్స్, క్లాత్స్ అవన్నీ ఉన్నాయండి. చూడండి, సో చాలా బాగున్నాయి. సో ఇక్కడ కూడా మనకి ప్రైస్ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది, మీరు షాప్కి కూడా విజిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మనము డిస్కౌంట్ అన్నారు కదా, మరి చూద్దామా? రండి. డిస్కౌంట్ అని చెప్పాను కదా, దీనిలో బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు శారీస్ చూపిస్తాను, రండి సంజు. ఓకే చూడండి, ఇవి ఫ్యాన్సీ మోడలు, చాలా బాగుందండి. కలర్ కూడా గ్రీన్, అంటే light green and dark green కాంబినేషన్లో ఆరెంజ్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది, సన్న బార్డర్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి కాస్ట్ 1500 ఉందండి, 1500 కాస్ట్. సో మనకి దీనికి డిస్కౌంట్ అని చెప్పాను కదా, 20% డిస్కౌంట్లో మనకి జస్ట్ 1200 అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. సో చాలా బాగున్నాయి ఇవి అయితే, అసలు నిజంగా చాలా బాగుందండి శారీ అయితే. కలర్ కూడా చూడండి, ఎవరికైనా చాలా సూట్ అవుతుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూపిస్తాను.
సో ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. బాబా బాబా లావెండర్ కలర్ అండి. ఇప్పుడైతే నిజంగా ever green colour lavender compulsory, అందులో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి కాస్ట్ 1200 అండి. సో ఎక్కడికైనా మనకి వచ్చేసి ఆఫ్లైన్ are online ఏదైనా కానీ మీరు చేసుకోవచ్చు. డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయొచ్చు. షాప్ తెలుసు కదా, devi garments nadergul లో ఉంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది కదా, దానికి మీరు ఫాలో అప్ చేసుకోవచ్చు. వీళ్ళ స్టాఫ్ కూడా వెంటనే రెస్పాండ్ అవుతారు. లావెండర్ కలర్ కూడా చాలా బాగుందండి చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక గ్రీన్ అండి. ఈ లైక్ పేస్టల్ టైప్ కలర్ అని చెప్పొచ్చు. లైట్ గ్రీను ఆరెంజ్ కాంబినేషన్స్లో చూడండి, ఆరెంజ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి అసలు శారీ కూడా. ఇది కూడా మనకి అదే కాస్ట్లో వస్తుంది. సో మనకి 1200లో వచ్చేస్తుంది. ఫైనల్ ప్రైస్ అండి ఇది 1200. సో 20% డిస్కౌంట్లో మీకు ఫైనల్ ప్రైస్ 1200 కాస్ట్ వస్తుంది. మీరు డైరెక్ట్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ లాగా ఆరెంజ్ బ్లౌజ్ దేనిలోనైనా వేసుకోవచ్చు. అసలు ఫ్రెండ్లీ టైప్ అండి, ఫ్రెండ్లీ బడ్జెట్ అనుకోవాలి అంతే. ఒక కలర్ అండి ఇది. సో ఇది కూడా బాగుందండి చూడండి. డీప్స్ అంటే జింకలు ఉన్నాయి భలేగా చూడండి, చాలా బాగుందండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి 1200 ఉందండి ఇది కూడా కాస్ట్. సో ఇంక్లూడింగ్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ వచ్చేసి మీకు ఇంక్లూడింగ్ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ ఉంది all over India 1200 rupees. Screen మీద మీకు నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో మన టీం వాళ్ళు మీకు ఫాలో అప్లో ఉంటారు. ఓకే, నెక్స్ట్ దీనిలోనే ఇది ఇంకా తక్కువ కాస్ట్ ఉందండి ఇది. సో దీనికి వచ్చేసి ప్రైస్ 960 అండి. ఎక్కడొస్తుంది చెప్పండి అసలు, ఇంత మంచి డిస్కౌంట్ అసలు సేల్స్ నిజంగా ఏమి బాధపడిన అవసరం లేదు. శ్రావణ మాసం ఇంకా ఉంది. సో మీకు వచ్చేసి ఇది 960 రూపీస్. సో ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయితే అసలు ఎక్కడ ఉంటాయి చెప్పండి. ఇది కూడా చాలా బాగుందండి, బిస్కెట్ కలర్ అంటారు కదా, ఇది కూడా ఫ్యాన్సీ అండి. సాఫ్ట్ ప్రింట్ వచ్చేసి బిస్కెట్ కలర్ వచ్చేసి మనకి లైట్ క్రీమ్ షేడ్ ఉన్న బిస్కెట్ కలరు. దీనికి వచ్చేసి బార్డర్ కూడా చాలా బాగుందండి అసలు, చాలా క్లాసీ లుక్ ఉంది. మనం ఏదో అనుకుంటామండి 960 రూపీస్ చీప్గా అని, కాదండి, చాలా బాగుంది. క్లాసీ లుక్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, చాలా బాగుందండి. నెక్స్ట్ వీటిలోనే మనకి ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇది లైట్ బ్లూ, నేను వేసుకున్న డ్రెస్ కలర్ లానే అనిపిస్తుందండి కొంచెం <laughs> కదా. సో లైట్ బ్లూ అనాలి, లైట్ పికాక్ బ్లూ అనాలా, అన్ని ఇంగ్లీష్ కలర్స్ అండి. కొన్ని కలర్స్ కూడా చెప్పడానికి మనకు రాదు, కానీ చాలా బాగుంది. దీనికి కూడా కాస్ట్ వచ్చేసి జస్ట్ 960 రూపీస్ అండి. సో ఎక్కడ వస్తుంది చెప్పండి, 960 రూపీస్కి మనకి శారీ ఉందా? సో చాలా బాగుంది, తక్కువ కాస్ట్లో ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి pink type, light pink mix, కొంచెం డార్క్ అండ్ పింక్. మొత్తం వచ్చేసి మనకి యానిమల్స్ వచ్చినాయండి చూడండి. అదే పిల్లలైతే యానిమల్స్ ఉన్నాయని మొత్తం యానిమల్స్ పేర్లు కూడా చెప్పేస్తారు, అలా ఉంది. మొత్తం వచ్చేసి మనకు ఫారెస్ట్ టైప్ డిజైన్, చాలా బాగుందండి. సో ఇది కూడా కాస్ట్ వచ్చేసి మనకి 960 అండి. సో మీకు దీని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే పైన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో మీకు మిగిలిన డీటెయిల్స్ కూడా వస్తాయి. సో ఇది మార్బల్ టైప్ అండి sari, ash colour. So ash కలర్కి కొంచెం డార్క్ యాష్ కలర్ టైప్ వచ్చేసి బార్డర్ వచ్చింది. సో ఇది కూడా వచ్చేసి ఇది 30% డిస్కౌంట్ ఉందండి, 2000 రూపీస్. 30% డిస్కౌంట్ అంటే మనకి 1400 రూపీస్ వస్తుందండి శారీ. సో ఇది కూడా చాలా బాగుందండి, లేటెస్ట్గా అసలు క్లాసీ లుక్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ మీకు క్రీపర్ డిజైన్ టైప్లో వచ్చేసి ఉంది. సో ఇది వచ్చేసి మల్టీ కలర్, ఇందా చూసాం కదా అలాంటినే మల్టీ కలర్స్లో. సో ఇది కూడా బాగుందండి, స్మూత్గా అనిపిస్తుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. సో ఎప్పుడైనా ఎక్కడికైనా కట్టుకొని వెళ్ళేటట్టుంది. సో ఇది కూడా కాస్ట్ 1400 రూపీస్ అండి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి 1400. సో ఇది కూడా చాలా బాగుందండి మల్టిపుల్ కలర్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇంకోటి అండి, ఇంకొక టైపు మల్టిపుల్ కలర్లో ఇది ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి నిజంగా ఇవి. సో ఇది కూడా 1400 రూపీస్. సో మీకు ఆల్ ఓవర్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సో చెప్పాను కదా స్క్రీన్ మీద నెంబర్ వస్తుంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అవ్వండి. సో ఇవి వచ్చేసి మంగళగిరి అండి. మంగళగిరి మీద మనకి వర్క్ వచ్చిందండి. అంటే మనకు వచ్చేసి machine type work, computer work టైప్లో వచ్చింది. దీనికి కూడా ఫారెస్ట్ టైప్ డిజైన్ అట్లా ఇచ్చారు. డీర్స్, ప్యారెట్స్, ఫ్లవర్స్, అక్కడక్కడ బుట్టి టైప్లో ఫ్లవర్స్ వచ్చినాయి. సో మీకు బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ బార్డరు, పైనేమో చిన్న బార్డరు, కింద పెద్ద బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. టెంపుల్ డిజైన్ కొంచెం వింటేజ్ టైప్లో అనిపిస్తుంది కానీ బాగుందండి. ఇది వచ్చేసి మనకి 10% డిస్కౌంట్ 2000 రూపీస్కి వస్తుందండి ఇది శారీ. సో ఇది కూడా చాలా బాగుందండి. ఒకసారి ఈ శారీ చూసుకోండి, చూడండి.
సో శారీ మొత్తం చాలా బాగుందండి. ఓకేనా? దీనిలో మనం కొన్ని కలర్స్ చూద్దామా? సో దీనిలో వచ్చేసి ఇంకొక కలర్ ఉందండి. ఈ కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అంటారు. మొత్తం మనకు స్క్రీన్ మీద అదే కనిపిస్తుండొచ్చు. బాటిల్ గ్రీన్ సేమ్ అదే ప్యాటర్న్ టైప్లో వచ్చింది. కలర్ ఒక్కటి చేంజ్. సేమ్ 2000 రూపీస్, 10% డిస్కౌంట్లో మనకి 2000 రూపీస్కి వచ్చేస్తుంది. చాలా బాగుందండి, కలర్ కూడా చాలా బాగుందండి. చూసారు కదండి, ఇప్పటి వరకు మనము 1000 నుంచి 2000 వరకు సో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్న శారీస్ ఇప్పటి వరకు చూసాము. ఇవే కాకుండా మనకి ఇంకా చాలా మోడల్స్, చాలా డిస్కౌంట్స్తో ఉన్న శారీస్ మనకి ఇక్కడ ఉన్నాయి. సో మనకి ఈ శారీస్ గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ వస్తుంది, దానికి కాంటాక్ట్ చేయండి. సో అలా అదే కాకుండా వీటిలో మీకు డైరెక్ట్గా విజిట్ చేస్తే, షాప్ విజిట్ చేస్తే మీకు దీనికన్నా కానీ చాలా తక్కువ ప్రైస్కి వచ్చే అవకాశం ఉంటుంది. త్వరగా వచ్చేసేయండి. ఇవండి ఇవాళ shadow tv లో మనకు వచ్చిన ఈ డిస్కౌంట్ గురించి మనం చెప్పిన సేల్స్ గురించి. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము. అక్కడ ఎంత డిస్కౌంట్స్తో ఉందో మనం తెలుసుకుందాం. ఓకేనా అండి?